నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతిక్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to TVMP news. ఇక అప్డేట్ చూస్తే,
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని విజయ నర్సింగ్ హోమ్ వద్ద ఆందోళన. హాస్పిటల్లో చికిత్స పొందుతూ పెదనెమలిపురి గ్రామానికి చెందిన అంకాల భూలక్ష్మి అనే వివాహిత మృతి చెందింది. వైద్యం వికటించడంతోనే తమ బిడ్డ చనిపోయిందని బంధువుల ఆరోపణ. వివాహిత భూలక్ష్మి మృతి చెందిన విషయం కూడా బంధువులకు తెలపకుండా డాక్టర్తో పాటు వైద్య సిబ్బంది పారిపోవడంతో కోపోద్రిక్తులైన బంధువులు ఆసుపత్రి అద్దాలను ధ్వంసం చేశారు. ఆసుపత్రి వద్దకు పోలీసులు చేరుకొని విచారణ జరుపుతున్నారు. ప్రాణం ఖరీదు 7 లక్షలు. వైద్యుల నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలి. ప్రాణాలు తీయడం, పంచాయతీలు చేయడం ఇదే ఈ హాస్పిటల్ తీరు. బేసిక్ నాలెడ్జీ లేని కాంపౌండర్చే వైద్యం తప్పు లేనిదే పరారవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మృతి చెందిన విషయం బంధువులకు కూడా తెలపని నిర్లక్ష్యం ఎందుకు? ఈ హాస్పిటల్ వైద్య శాఖపై దృష్టి సారించాలి. పెదనెమలిపురి గ్రామానికి చెందిన భూలక్ష్మి శుక్రవారం తన ఇంట్లో బట్టలు ఉతుకుతుండగా బకెట్లో కనిపించిన విషకీటకం ఏదో చేతికి కుట్టిందని చికిత్స నిమిత్తం శుక్రవారం పిడుగురాళ్ల ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ చికిత్స అనంతరం తిరిగి ఇంటికి తీసుకువెళ్లడం జరిగింది. మరలా తలనొప్పి ఉందని పిడుగురాళ్లలోని విజయ నర్సింగ్ హోమ్ తీసుకురావడం జరిగింది. నిన్న సాయంత్రం నుండి ఈ రోజు సాయంత్రం వరకు భూలక్ష్మి ఆరోగ్యంగానే ఉందని, అందరితో మాట్లాడుతూనే ఉందని, కానీ కాంపౌండర్ ఏదో ఇంజెక్షన్ ఇస్తున్న సమయంలోనే ఎగశ్వాసతో గిలగల కొట్టుకొని భూలక్ష్మి మృతి చెందిందని, ఇది పూర్తిగా వైద్య నిర్లక్ష్యం మూలానే భూలక్ష్మి చనిపోయిందని బంధువులు ఆరోపిస్తున్నారు.
2 నిమిషాల ఇంజక్షన్ చేసినా ఒక్క నిమిషం అసలు ఇంజక్షన్ సగమే ఎక్కింది కూడా పూర్తిగా ఎక్కలా. ఈ లోపు అలా నుండి నా భుజం పైన పడుతుంది బాబాయ్ బాబాయ్ అని. ఇదేందమ్మా డాక్టర్ గారు ఏమో వచ్చామో రేపు పొద్దున్న డిశ్చార్జ్ చేయండి, నైట్ అన్నం పెట్టండి అన్నాడు. అన్నం పెట్టి ఇంజక్షన్ చేయమన్నాడు కంపౌండర్కి, ఏది విటమిన్ కే ఎక్కించమన్నాడు. మరి ఈ అబ్బాయి ఏం తీశాడో ఏంటో వచ్చి నరానికి ఇంజక్షన్ సగం ఎక్కించాడు. సగం ఎక్కి అంతే పడిపోయింది. ఆ అమ్మాయి తమ్ముడు పక్కన ఉన్నాడు, నేను ఇటు పక్కన ఉన్నా. ఊపిరి ఆడతాను బాబాయ్ బాబాయ్ అని భుజం పైన పడుతుంది. ఏందమ్మా ఏందమ్మా భూలక్ష్మి లే లే అంటే ఎక్కడ లేచింది, పైకి తీసుకెళ్లారు. ఇప్పటి వరకు కూడా చనిపోయిందా లేదన్నా చెప్పాలా. మాకు డౌట్ ఎక్కడ వచ్చింది, పోలీసులు మరి మీ కంప్లైంట్ వల్ల పోలీసులు వచ్చారు. వచ్చేసరికి మాకు డౌట్ వచ్చింది, ఏ విషయం ఇంతవరకు చెప్పాలా ఇప్పటి వరకు. ఇంకా ఏం ఆలోచన ఏంది, చనిపోతేనే కదా వీళ్ళందరూ వచ్చేదని.
డాక్టర్స్ లేరా ఇప్పుడు?
డాక్టర్ పారిపోయాడు, అందరి ముందు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు.
అసలు ఏమైతే వచ్చారు మీరు ఇక్కడికి? ఏం జరిగితే వచ్చారు ఇక్కడికి?
ఫ్రైడే నైట్ అమ్మాయి బకెట్లో సాయంత్రం 8:30 అప్పుడు బకెట్లో బట్టలు ఉతుకుతుంది. బట్టలు ఉతుకుతుంటే బట్టలు బకెట్లో చేయి పెట్టగానే ఏదో ఏళ్ళు కుట్టినట్టు కనిపించి ఏళ్ళు కుట్టిందని వాళ్ళ హస్బెండ్ శ్రీకాంత్కి చెప్పింది. చెప్పేసరికి సర్లేమ్మా ఏదన్నా పిన్నిసుకొని ఏమన్నా బట్టలు గుచ్చుకుందేమో అన్నాడు. లేదు బాబా కొంచెం చేతికి ఎక్కుతుంది అనేసరికి వెంటనే న్యూ లైఫ్ హాస్పిటల్ తీసుకొచ్చింది. New life hospital night treatment చేశారు. మార్నింగ్ మధ్యాహ్నం దాకా ట్రీట్మెంట్ చేసి మొన్న మధ్యాహ్నం దాకా తగ్గిందండి అని చెప్పి డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించారు. మళ్ళీ మార్నింగ్ ఏదో తలనొప్పిగా ఉందని చెప్పేసి అనేసరికి హాస్పిటల్ ట్రీట్మెంట్ సరిగ్గా చేయలేదు, ఇక్కడ బాగుంటుందని చెప్పి ఈ హాస్పిటల్ తీసుకొచ్చారు. ఉదయం ఉదయం నుంచి ట్రీట్మెంట్ అవుతానే ఉంది. ఇందాక 4 గంటప్పుడు నేను చూద్దామని వచ్చా, 5 ఆ టైం అప్పుడు చూద్దామని వచ్చి మాట్లాడుతానన్న బాధ్యత కూర్చుంది. బాబాయ్ బాగానే ఉంది బాబాయ్ అంది. ఏం జరిగిందమ్మంటే ఇలా జరిగింది ఇలా జరిగిందని చెబుతానే ఉంది. సర్లే మొన్న ఈలోపు నేను ఉన్నా కానీ డాక్టర్ గారు వచ్చారు. వచ్చి మొత్తం రిపోర్ట్లు మొత్తం చూశాడు. బాగుందమ్మా అన్నం పెట్టండి, రేపు ఉదయం కానీ రేపు సాయంత్రం కానీ డిశ్చార్జ్ చేస్తున్నాను అన్న తర్వాత కంపౌండర్కి విటమిన్ కే ఇంజక్షన్ అయ్యాను అదొక్కటే చెప్పింది అని ఆయన వెళ్ళాడు. ఈ కంపౌండర్ వచ్చి చేతికి ఏదో సగం ఇంజక్షన్ ఎక్కించాడు. ఎక్కిగానే వెంటనే నా భుజం మీద పడిపోయింది, బ్రీతింగ్ ఆగలేక. ఇంకా ఆ నిమిషంలో టక్కటగా అయిపోయి డాక్టర్లు పిలిచారు. మొత్తం 6-7 మంది ఫోటోలు తీసారు కూడా. 6-7 మంది వచ్చారు, ఐసీయూలో తీసుకెళ్లారు. ఏం జరిగిందన్నది 5:30 నుంచి ఇప్పటి వరకు కూడా చెప్పాల. చివరికి పోలీసులు వచ్చేసరికి మాకు డౌట్ వచ్చింది. మరి డాక్టర్ పారిపోవాల్సిన పని ఏంటి? ఏదైనా ఉంటే కూర్చొని వాళ్ళు ఉన్నారు, జరిగింది ట్రీట్మెంట్ ప్రాబ్లం అది ప్రాబ్లం చెప్పలే. డాక్టర్ గారు అంతే పారిపోయారు. ఆ అమ్మాయి తల్లి కడుపు కోత ఉండదా, మాట్లాడకుండా ఉంటుందా హాస్పిటల్లో?
కోసం వస్తే పాము కరిచి 3 రోజులు అయింది. 3 రోజులు మెడిసిన్ ఇచ్చాడు, బాగానే ఉంది. మామూలు మెడిసిన్ కోసం వచ్చింది. ఇవాళ కలిసింది అనుకోని చెప్పేసి కొత్త ఇంజక్షన్ చేసిండు మామూలు తెలియకుండా. అమ్మాయి చనిపోయింది. చచ్చిపోయిన తర్వాత వాళ్ళు లేరు, ఎవరో సుబ్బారావు వ్యక్తి లేరు.
వాడిని కానీ ఆ కంపౌండర్లు కానీ ఏమన్నా రమ్మనండి.
ఇందులో పోలీసు కుట్ర, రాజకీయ కుట్ర మొత్తం ఉంది.
అది లేదా కుక్కలే తెచ్చి పడేపిద్దాం మొత్తం పైనుంచి కిందకి.
అందరూ బయటకు రావాలి.
అది.
మీ అమ్మాయి ఏం చేసిద్దండి?
నర్సింగ్
నర్సింగ్ ఎక్కడ?
స్నేహ హాస్పిటల్, మన ఉన్న హాస్పిటల్ రెండు చేసింది.
ఆ! ఆ! మీరేమవుతారు అమ్మాయికి?
నేను కూతురు, నా కూతురే అంటే నాకు కూతురు అంతే.
ఆ! ఓకే. ఓకే.
అది.
ఇవి bulletin updates. For more updates keep watching TVMP news.